హలో అండి అందరికీ, ఏం చేస్తున్నారు? బాగున్నారా? Welcome to our channel. నేను మీ సునీత. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? Welcome to our channel. ఈరోజైతే నేను దమ్ చికెన్ బిర్యానీ చేశానండి. చాలా ఈజీగా ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చు అనేదే అండి ఈ వీడియో అయితేను. మీ అందరూ కూడా చాలా ఈజీగా ఈ ప్రాసెస్లో అయితే తయారు చేసి పెట్టండి మీ ఇంట్లో వాళ్ళందరికీ. ముందుగా అయితే యాలకులు, అనాస పువ్వు, షాజీరా, అలాగే కొంచెం దాల్చిన చెక్క, లాంగు మొగ్గలు, చిన్న జాజికాయ ముక్క కూడా వేసేసుకుని అలాగా రోల్లో అయితే కచ్చా పచ్చక అయితే దంచేసుకోండి. ఇది కచ్చా మసాలా అండి. దీన్ని ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ముందుగా అయితే మనం మాంసంలోకి నేనైతే కేజీకి ముప్పావు కేజీ చికెన్ అనేది తీసుకున్నాను అనమాట. ముందుగా చికెన్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కచ్చా మసాలా, అలాగే green chilli, chicken masala powder, garam masala powder, salt తగినంత, కారం 3 స్పూన్స్ అయితే వేసుకున్నానండి. మీ కారం తగినట్టుగా మీరు వేసుకోండి. ఇవి వీటితో పాటు నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. అలాగే కొద్దిగా పసుపు, మనం వేయించి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పెరుగు, అలాగే కొత్తిమీర, పుదీనా, మనం వేయించి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు వేయించి పెట్టుకున్నటువంటి ఆయిల్ ఉంటుంది కదండి, అది కూడా వేసుకుని కాసేపు మ్యాగ్నేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల మాంసం ఉప్పు, కారం, మసాలా అది పట్టి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఉడికినప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడైతే మనం బిర్యానీ రైస్ వేసేసుకుందాం. మనం వాటర్ అయితే పెట్టేసుకుని అందులో అనాస పువ్వు, యాలకులు, దాల్చిన చెక్క, లాంగ్ మొగ్గలు, 2 బిర్యానీ ఆకులు వేసుకుని మనం వాటర్ మరిగిచ్చేసుకున్న తర్వాత షాజీరా కూడా కొద్దిగా వేసుకోండి. అలాగే వాటర్ మరిగిచ్చేసుకున్న తర్వాత మనం రైస్ అయితే వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ కూడా ఎక్కువే పడుతుందండి, సాల్ట్ కూడా వేసుకోండి. ఇందులో నేనైతే అల్లం వెల్లుల్లిపాయ ముద్ద అనేది వేయట్లేదు. ఆల్రెడీ చికెన్లో మనం అంతా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాం కాబట్టి నేను అందులో అయితే వేయట్లేదు. సో ఓ పక్కన మనం ఇదంతా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇదే టైంలో మనం పక్క బాండీలో పెట్టేసుకోవాలి. కొద్దిగా వెడల్పుగా ఉన్న పాత్ర అయితే పెట్టుకున్నట్టయితే మనకి ఈజీగా ఉడకడానికి ఆస్కారం ఉంటుంది. సో ఆ పక్కన రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఈ పక్కన నేను అట్ the same time కర్రీకి అంటే దమ్ వేయడానికి చికెన్ అయితే ఉడికించుకోవడానికి పెట్టేసుకున్నాను అనమాట. చాలామంది ఈ రైస్ ఉడికిన తర్వాత ఈ చికెన్ కాస్తంత హై ఫ్లేమ్లో పెట్టి రైస్ అనేది వేసేస్తారు. అలా అయితే నాకు ముక్క ఉడికిందా లేదా అన్న టెన్షన్ ఉంటుంది కాబట్టి నేనైతే ముందుగా అలాగా చికెన్ అయితే ఉడికిచ్చేస్తానండి. ఇలాగా మనకి ఎసరైతే మరిగింది. మనం కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకుంటున్నాను అన్నమాట.
ఇదిగోండి, ఇప్పుడు రైస్ అయితే వేసేసాను. ఇదిగోండి, ఒక పక్కన కర్రీ అయితే ఉడికిపోతుంది. మనకి రైస్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇక్కడ గ్రేవీ కూడా దగ్గర పడిపోయింది. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి ఒక్కసారి మీరు ఈ పద్ధతిలో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను చేశాను, చాలా బాగా వచ్చింది. ఇలాగ దగ్గరకు వచ్చిన తర్వాత, గ్రేవీకి దగ్గరికంటే వచ్చిన తర్వాత ఇలాగ మనకి 70% అయితే ఉడికిపోయిన తర్వాత మనకి రైసు ఇలాగా ఒక్కొక్క లేయర్గా అయితే వేసేసుకుందాం. ఇదిగోండి, ఈ రకంగా అయితే మనం రైస్ అంతా పరిచేసుకుందాం. ఇంకేమి వేయనక్కర్లేదండి, ఇలాగే బాగుంటుంది. ఇలా ప్లేట్ పెట్టేసుకుని పైన అయితే కొంచెం బరువు పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఒక 20 మినిట్స్ దమ్మిచ్చేద్దాము. అప్పుడు చూసారా, తీస్తే ముక్క ఎలా వచ్చిందో. మనకి హోటల్లో తయారు చేస్తే ఎలా ఉంటుంది అలాగే వస్తుందండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను తిని చూసాను కాబట్టి మీ అందరికీ చెప్తాను. ఈ స్టైల్లో మీరు కూడా చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ రుచి చూపించండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. కొత్తగా చూసే వాళ్ళు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. దానివల్ల నా ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల నా వీడియో మరింత ఎదరికి వెళ్తుందండి. So thank you, keep watching, bye.